ఏపీలో కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవం వేళ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత ప్రధాని మోదీని Pawan kalyan అన్నయ్య Chiranjeevi వద్దకు తీసుకువెళ్లారు. ఆ సమయంలో ప్రధాని మోదీ మెగా బ్రదర్స్తో సందడి చేశారు. ప్రత్యేకంగా Chiranjeevi పవన్ చేతులు పైకి లేపి అభివాదం చేశారు. పవన్ను ప్రధాని సమక్షంలోనే Chiranjeevi ప్రశంసించారు. ఇక Mega Brothers ఇద్దరిని కూడా మోదీ ప్రశంసించారు. అదే సమయంలో రాజకీయంగానూ కొత్త చర్చకు కారణమైంది. ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాని మోదీ హాజరయ్యారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబును ఆలింగనం చేసుకొని ప్రధాని మోదీ అభినందించారు. ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి మంత్రి నేరుగా ప్రధాని వద్దకు వెళ్లి ఆశీర్వాదం తీసుకున్నారు. ఇక చంద్రబాబు తర్వాత Pawan kalyan ప్రమాణ స్వీకారం చేశారు. పవన్ను ప్రధాని మోదీ ప్రత్యేకంగా అభినందించారు. పాదాభివందనం చేసే ప్రయత్నాన్ని వారించారు. ఇక పవన్ ఆ వెంటనే అన్నయ్య Chiranjeevi వద్దకు వెళ్లి పాదాభివందనం చేశారు. ఇక మంత్రులు వరుసగా ప్రమాణ స్వీకారం తర్వాత ప్రధానితో పవన్ ప్రత్యేకంగా మాట్లాడారు. ప్రధానిని తన అన్నయ్య వద్దకు తీసుకువెళ్లారు. Chiranjeevi ని చూసిన వెంటనే ప్రధాని మోదీ అభినందించారు. ఆలింగనం కూడా చేసుకున్నారు. ఇక Chiranjeevi పవన్ను ఇద్దరు కలిసి ఇద్దరి చేతులు పైకి లేపి అభివాదం చేశారు. ప్రధాని మోదీ Mega Brothers భుజం తడుతూ అభినందించారు. ఆ సమయంలో తమ్ముడి సమర్థత గురించి Chiranjeevi ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇద్దరు ఇద్దరే అంటూ ప్రధాని మోదీ అభినందనలు కురిపించారు. ప్రమాణ స్వీకారం తర్వాత ఈ సన్నివేశం చూస్తూ మెగా కుటుంబం ఉద్వేగానికి లోనైంది. రాజకీయ సంకేతాలు ఇదే సమయంలో మెగా బ్రదర్స్తో ప్రధాని మోదీ సందడి చేయడం వల్ల ఈ సంకేతాలకు బలాన్ని చేకూరుస్తున్నాయి. ఇక ప్రమాణ స్వీకారం వేళ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది మోదీ. ఇకపోతే భవిష్యత్తు రాజకీయ సమీకరణాలకు నాందిగా నిలిచిందనే విశ్లేషకులు కూడా అంటున్నారు. ఏపీలో 3 పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. ఏపీలో 3 ఎంపీ, 6 ఎమ్మెల్యేల స్థానాలు గెలిచిన BJP భవిష్యత్తుపై ఆశతో పెట్టుకుంది. దీంతో రాష్ట్రంలో మంచి ప్రజాకర్షణ ఉన్న వ్యక్తులుగా Mega Brothers ఉన్నారు. పవన్, మోదీ మధ్య ఇప్పటికే ప్రత్యేక అనుబంధం ఉంది. ఇక Chiranjeevi ని కూడా తమతో పాటు కలుపుకోవాలన్నది ప్రధాని మోదీ ఆలోచనగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. దీంతో Mega Brothers సహకారంతో BJP రానున్న రోజుల్లో అమలు చేసే రాజకీయ వ్యూహాలపైన ఆసక్తి మొదలైంది. సో ఈ సంకేతాలన్నీ చూస్తుంటే Chiranjeevi మళ్ళీ రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇస్తారనే వార్తలు కూడా బలాన్ని చేకూరుస్తున్నాయి.